Hi guys, welcome back to my channel. ఇప్పట్లో మనం బయట చికెన్ బిర్యానీ తినాలంటే చాలా ఆలోచిస్తాం. ఈరోజు మనం ఇంట్లోనే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం.
ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ మంచిగా బ్రౌనిష్గా డీప్ ఫ్రై కావాలి. మీరు కలుపుతుండాలి, లేకపోతే ఒకటే సైడ్లో మాడిపోతాయి.
పెరుగు,
హాఫ్ కేజీ చికెన్ తీసుకొని పెరుగు, కారం, ఉప్పు, మసాలా అవన్నీ వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి.
మసాలా,
మీరు ఒక హాఫ్ అన్ అవర్ ముందే కేజీ బాస్మతి రైస్ తీసుకొని హాఫ్ అన్ అవర్ ముందు మీరు మంచిగా నానబెట్టుకొని పెట్టుకోవాలి. చేసి దానిపైన బాస్మతి రైస్ పెట్టి అందులో మసాలాస్ వేసుకోవాలి. అందులో గరం మసాలా, సాజీరా, కొంచెం కరివేపాకు వేసుకోవాలి, ఉప్పు, కొంచెం ఉప్పు. అన్నం అయ్యేలోపు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో కొన్ని సగం క్రష్ చేసుకొని ఉడుకుతున్న చికెన్లో వేసుకోవాలి. మనం ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది మనం చికెన్లో వేసేసుకోవచ్చు. ఒకవైపు మనం చికెన్ చేస్తూ ఉంటే ఇంకొక వైపు అటు సైడ్ రైస్ కూడా మనకి ఉడుకుతుంది. మనకి చికెన్ కూడా మంచిగా బాగా ఉడికిపోయింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి
చికెన్ పైన లేయర్స్లా వేసుకోవాలి.
సగం ఉడికిన అన్నాన్ని మనం వాటర్ లేకుండా తీసుకొని చికెన్ పైన లేయర్స్ లాగా వేసుకోవాలి. అన్నం ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్ కొంచెం కొంచెంగా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. తర్వాత మనం అన్నం ఫస్ట్ ఎలా అయితే లేయర్స్గా వేసుకున్నామో అలానే సేమ్ వేసుకోవాలి. తర్వాత మిగతా ఆనియన్స్ని కూడా కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఒక నిమ్మరసాన్ని పిండి వేసేసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ తీసుకొని కొంచెం వాటర్ వేసి పైనుంచి మీ ఇష్టం వచ్చిన డిజైన్లో మీరు వేసుకోవచ్చు.
తర్వాత ఫుడ్ కలర్లో కొన్ని వాటర్ కలుపుకొని వేసుకోవాలి. మీ ఇష్టం వచ్చిన డిజైన్లో.
ఫుడ్ కలర్ మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఫుడ్ కలర్ మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
దీన్ని ఒక హాఫ్ అన్ అవర్
సో ఇదే
దీన్ని ఒక అర్ధ గంట సేపు సిమ్లో ఉంచి పైన
దీని ఒక అర్ధ గంట సేపు సిమ్లో ఉంచి పైనుంచి ఒక బరువుది పెట్టుకోవాలి.
గాలి ఆ లోపల అరోమా బయటికి రాకుండా
ఇలా గాలిలో ఇలా వెయిట్గా ఉండే వస్తువులను పెట్టుకోవాలి. మనకి లోపల దమ్ము బయటికి రాకుండా ఉంటుంది. థర్టీ మినిట్స్ దమ్ము కుక్కిన తర్వాత మనం ఇప్పుడు తీసుకొని చూసుకుందాం.
మన టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోతుంది. మంచి అరోమా వస్తుంది అసలు పెడుతుంటే.
మంచి అరోమా వస్తుంది అసలు.
సో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి. బాయ్ గైస్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఆగండి ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Subscribe చేసుకొని ఎలా అండి?